చాలా మంది అయితే ఏడు సంగమేశ్వరం గుడి చూపించమంటున్నారు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇదేంటి తెలుసు కదా, ఇదంతా ఒక పెద్ద చెరువు. ఇక్కడ షూటింగ్ స్పాట్. ఇక్కడ రండి, ఈ పక్క కూడా చెరువు ఉంది. స్నానం కూడా చేస్తారంట చిన్న చాలా మంది పిల్లలు. ఈ చెట్టుని అంటారా నాగం చెట్టు అంటారంట. వీడు పారిపోయాడు, టెన్షన్ టెన్షన్. ఇంకా వీడు టెన్షన్ వల్ల నేను కూడా వీడి వెనక పరిగెడుతున్నాను. Hello guys, welcome to Azeem Shaikh vlogs. Guys, ఈ రోజు నేను ఉన్న బ్రో అయితే ఏడు సంగమేశ్వరం గుడికి వెళ్తున్నాం. సో ఈరోజు పర్టికులర్ గా వెళ్ళడం కారణం ఏంటంటే, నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది అయితే ఏడు సంగమేశ్వరం గుడి చూపించమంటున్నారు. సో దాని గురించి నేను మున్నా బ్రో అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సో మీరు కూడా చూసండి, మీలో చాలా మందికి ఏడు సంగమేశ్వరం గుడి ఎక్కడుందో తెలియదు కదా. సో ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇంకెందుకు లేటు, మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఇప్పుడైతే 7 వచ్చాం. సో 7 వచ్చాక అక్కడ మీకు ఫ్రంట్ గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడి నుంచి రైట్ కి వెళ్ళాలి ఏడు సంగమేశ్వరం గుడికి అయితే వెళ్ళాలంటే. సో ఇప్పుడైతే రైట్ తిరుగుతాం. సో గాయస్, ఫైనల్ అయితే ఎలా వెళ్తున్నాం ఈ గుడిది. మీకు ఫ్రంట్ గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి నుంచి మీరు రైట్ తిరుగుతున్నాం. ఇలాగా ఇంకా ఇంకా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి ఏడు సంగమేశ్వరం గుడికి వెళ్ళాలంటే. సో ఇక్కడ రోడ్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి, అంతా గతుకులు గతుకులే. సో గైస్, ఫైనల్ అయితే ఏడు సంగమేశ్వరం గుడికి వచ్చాము. చూసారా, బ్యాక్ ఉంది గుడి. సో ఈ బ్రో ఉన్నాడు, మాతో వచ్చాడు. ఈ బ్రో చూపిస్తాడు గుడి అంతా. సో ఫ్రెండ్స్ చూడండి, ఇదేంటి తెలుసు కదా, ఇక్కడ అదే శవాలు కాల్స్తారు కదా ఆ ప్లేస్. ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి గైస్. ఇక్కడ చూడండి, షార్ట్ ఫిల్మ్స్ కూడా తీసుకోవచ్చు ఈ లొకేషన్ లో. చాలా పీస్ఫుల్ గా ఉంది ఈ లొకేషన్ అయితే. ఇప్పుడు మనం ఫ్రంట్ కి వెళ్దాం. ఫ్రంట్ గుడి ఉంది కదా, గుడికి వెళ్ళి చూద్దాం.
మనకి బ్రో చూపిస్తాడంట.
ఇక్కడ లాక్ వేసారు, లాక్ తీసిందో లేదో తెలియదు, మరి లాక్ వేసినట్టు కనిపిస్తుంది. సో ఈ బ్రో అయితే చూపిస్తాడు మనకి గుడి అంతా. నా బ్రో, నేను ఆ ఫ్రంట్ ఉన్నాడు కదా ఆ బ్రో కూడా, మేము ముగ్గురు కలిసి గుడి బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నాం. చూడండి గైస్, మొత్తం అంతా ఇక్కడ పొలాలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, బ్యాక్ సైడ్ చెరువు ఉంది.
అన్న మార్నింగ్ అయితే 4:30 5:30 అలా తీస్తారంట గుడి.
సో
3:30 కూడా తీస్తారు.
ఆహా, ఓకే ఓకే.
అంటే పంతులు గారు కూడా వస్తారు కదా, దానివల్ల.
శివుడు బొమ్మ అయితే బాగుంది.
గైస్, ఈ గుడి టైమింగ్స్ అయితే మీకు అర్థమైంది కదా, సో మీరు కూడా వచ్చేయండి.
శివరాత్రికి కొంచెం డీసెంట్ గా ఉంటుంది. మళ్ళీ శుభార్త కూడా కొంచెం ఘనంగా చేస్తారనమాట.
ఆహా, అంతే బ్రో.
తెలియదు ఏముంది మనకి, శుభార్తకి బాగా.
ఇదంతా ఒక పెద్ద చెరువు, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఉంటుంది.
శివరాత్రి వస్తుంది కదా, 2 డేస్ ముందు రథం లాగుతారు ఇక్కడికి. మళ్ళీ 2 డేస్ శివరాత్రి అయిపోయిన 1 మంత్ 2 డేస్ మళ్ళీ బ్యాక్.
బ్యాక్. ఓకే.
ఇక్కడ జాతర జరుగుతుంది కదా శివరాత్రి రోజు.
అవునవును,
ఒకసారి వచ్చాను.
రథం లాగినప్పుడు కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. లొకేషన్ కూడా అప్పుడప్పుడు పర్లేదు, చూసుంటారు కదా
ఇక్కడ జాతర జరుగుతుంది, తీర్థం జరుగుతుంది.
నెట్ గా.
మీకు ఫ్రంట్ కనిపిస్తుంది కదా, ఆ జెండా కనిపిస్తుందా? జూమ్ చేస్తుంది చూడండి. అక్కడైతే రాముడు వారి పాదాలు ఉన్నాయంట. సో అక్కడ కూడా వెళ్దాం. సో బ్రో ఎలాగెళ్ళాలి? ఎలాగా ఎలాగ?
ఇలా వెళ్ళి అలా రావాలి.
ఓకే, సో అక్కడ కూడా వెళ్దాం.
వేసవికాలు ఎక్కువ వస్తున్న కుర్రోళ్ళందరూ.
ఇక్కడ స్నానం చేయడానికా? ఆహా, ఇది ఒక స్విమ్మింగ్ పూల్ లా ఉంది.
అంతే, కింద గొచ్చు కింద కూడా.
ఆహా, లోతు ఉంటుందా?
చాలా బాగుంటది.
లోతు ఉంటుందా? లోతు కూడా?
లోతు అంటే 7 అడుగులు 8 అడుగులు ఉంటది, అంతకుమించి ఎక్కువ ఉండదు.
సో గాయస్ మేమైతే ఈ రూట్ లో వెళ్తున్నాం, అదే రాముడి వారి పాదాల దగ్గరికి వెళ్తున్నాం. గాయస్ ఫైనల్ అయితే రాముల వారి పాదాల దగ్గరికి వచ్చేసాం. లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇది మొత్తం అంతా పొలాలు, పక్కనేమో చెట్లు, చెట్టు దీని మధ్యనేమో మొత్తం అంతా చెరువు ఉంది, పెద్ద చెరువు. సో చెరువు మధ్యలో ఉంది రాముల వారి పాదాలు. చూడండి, ఈ పక్క కూడా చెరువు ఉంది. సో మేము అలా తిరిగి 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 ఇలా వచ్చాం, ఈ వైపు వచ్చాం. సో ఇప్పుడైతే మీకు రాముల వారి పాదాలు అయితే చూపిస్తాను. సో ప్రజెంట్ ఇక్కడ కడుతున్నారు, ఈ చిన్న గుడి లాంటిది కడతారంట ఇక్కడ. సో ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి. బ్రో ఎక్కడ పాదాలు?
ఇదేమో ఆ సుత్తి తీసి నేను కొడతాను, అది అవుతలేదు, హ్యాంగ్ అయిపోతుంది.
ఇదిగో ఇదిగో ఇదే.
ఏది ఆ మధ్యలో ఉందా?
ఇంకో భయ్, ఇంకో.
ఇదా?
అదిగో.
ఓకే గాయస్ చూడండి, రాముల వారి పాదాలు అయితే మీకు చూపిస్తాను. చూడండి, రాముల వారి పాదాలు అంటే ఈ విధంగా ఉన్నాయి. సో గాయస్ ఫైనల్ అయితే మీకు రాముల వారి పాదాలు చూపించేశాను. సో మేము ఇప్పుడైతే ఫ్రంట్కి వెళ్తున్నాం. సో మాకు ఈ బ్రో ఉన్నాడు,
భవానీ శంకర్ బ్రో మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు.
భవానీ శంకర్ బ్రో. సో తనైతే మాకు ప్లేస్ నుంచి చూపిస్తున్నాడు. సో ఆ బ్రో వల్ల మేము ఈ లాంగ్కి అయితే వచ్చాం. సో ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్కి వెళ్తున్నాం. ఆ బ్రో నేను ఏమున్నా బ్రో, ఎలా అనిపించింది ఈరోజు?
సూపర్, మనకైతే ఈ బ్రో బాగా హెల్ప్ చేస్తున్నాడు.
అవును, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం.
ఇప్పుడు మళ్ళీ
అన్ఎక్స్పెక్టెడ్గా మనకి బ్రో పరిచయం అయ్యాడు. సో thank you bro వచ్చినందుకు మనకి ఇంతవరకు. గాయస్ ఇది ఒక షూటింగ్ స్పాట్, ఇక్కడ ఫొటోస్ కూడా దిగొచ్చు. సో చూడండి, చెట్టు ఆకారం అయితే మీకు కనపడుతుంది కదా, ఒక ఫ్లవర్ టైపు కనిపిస్తుంది కదా. నేను ఆ మధ్యలోకి అయితే వెళ్తాను. పడిపోతుంది.
స్లోగా వెళ్ళదు కదా, పర్లేదు.
చాలా బలంగా ఉంది అది, పడిపోచ్చేమో.
పడుకుంటాం మా ఊరు కుర్రోళ్ళందరూ పడుకుంటారు.
కూర్చో కూర్చో కూడా పడలేదు, కూర్చో.
గాయస్ ఇక్కడైతే చాలా బాగుంది. ఈ చెట్టు దగ్గర అయితే ప్లేస్ కూర్చోవడానికి, ఫొటోస్ దిగడానికి కూడా బాగుంటది. ఇక్కడ సాంగ్ కూడా తీయచ్చు కావాలంటే. ఏరా మున్నా బ్రో, సాంగ్ ప్లాన్ చేసుకోవచ్చు ఇక్కడ ఈ చెట్టు ఉన్న లొకేషన్ లో. పడిపోతే అంతే దిక్కు ఇంకా.
ఏ బాబాయ్ నువ్వు అలా చెప్పకు.
పడిపోతే అవుతుంది కదా.
లోతేం ఉండదు, 6 అడుగులు ఉంటుంది.
సో గాయస్ చూసారా, ఈ చెట్టు దగ్గర అయితే లొకేషన్ ఈ విధంగా ఉంది. బ్రో చూపించు మొత్తం.
ఇది ఒక చేపల చెరువు.
ఒక చేపల చెరువా గాయస్? ఇది ఒక చేపల చెరువు అంట.
ఇది రెండు చేపల చెరువు.
మీకు బ్యాక్ కూడా చూపించాను కదా ఇందాక వాటర్, అది కూడా చేపల చెరువే, ఇది కూడా చేపల చెరువే. సో చేపల చెరువు మధ్యలో ఉంది ఇది ఒక ఫ్లవర్ ఆకారంలో ఉన్న చెట్టు చూసారా, మీకు కనపడుతుంది కదా. మీకు ఈ చెట్టు ఏ ఆకారంగా కనిపిస్తుందో మీకు కామెంట్లు చెప్పండి. నాకైతే ఒక ఫ్లవర్ ఆకారంలో కనిపిస్తుంది ఈ చెట్టు అయితే. సో ఈ ప్లేస్ అంతా చాలా పీస్ఫుల్ గా ఉంది. ఫ్రంట్ అయితే స్విమ్మింగ్ పూల్ లా ఉంది ఒకటి పోలు, అక్కడ కూడా మీకు చూపిస్తాను. అక్కడ చాలా మంది పిల్లలు అయితే ఇక్కడ స్నానం చేస్తారు. మా మున్న బ్రో అయితే రావడానికి అయితే భయపడ్డాడు, ఇప్పుడు వెళ్ళడానికి అయితే సింపుల్గా వెళ్ళిపోతున్నాడు పట్టుకుంటూ. స్పైడర్ మ్యానా చూడండి, వాడే స్పైడర్ మ్యాన్ అంట. సో ఇప్పుడైతే మీకు అక్కడ స్విమ్మింగ్ పూల్గా ఉంది ఒక పోలు, పెద్ద పోలు, అక్కడికి వెళ్తున్నాం. బ్రో అయితే ఓపెన్ చేశాడు గేట్లు, సో లోన్కి వెళ్దాం.
ఇది లొకేషన్.
సో లోన్ అయితే ఇలా ఈ విధంగా ఉంది. ఇక్కడ చూసారా స్విమ్మింగ్ పూల్గా ఉంది. ఇక్కడ స్నానం కూడా చేస్తారంట చాలా మంది పిల్లలు.
వాటర్ ఇక్కడికి వస్తుంది వానాకాలం,
ఇక్కడికి వస్తా వాటర్.
చాలా బాగుంటది.
ప్రజెంట్ అయితే క్లోజ్ అయిపోయింది, మొత్తం లాక్ వేస్తారు. సో మీకైతే చూడండి, బయట నుంచి చూపిస్తాను చూడండి. లోన్ అయితే ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ టైం ట్రై చేస్తాను గైస్, మీకు లోన్ చూపిస్తాను. ఆ బ్రో ఉన్నాడు కదా, ఆ బ్రోని కలిసి. ఇదేంటి బ్రో ఇది? ఈ పెద్ద చెట్టు ఉంది, ఏంటిది?
రాయి చెట్టు, రాయి చెట్టు.
రాయి చెట్టు. ఇక్కడ ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ దండం పెట్టుకుంటారు, నాగం చెట్టు అంటారు ఎక్కువ వీళ్ళు.
నాగమ్మ చెట్టా?
అంటే రాయి చెట్టు నాగం తల్లిగా పూజిస్తారు.
ఓకే
అక్కడ ఉన్నాయి కదా బొమ్మలు, దండం పెట్టుకోవడం.
ఓకే ఓకే కనబడుతున్నాయి గాయస్. చూసారా ఇక్కడ?
నాగం చవితికి, సుబ్బార షష్ఠికి, శివరాత్రికి చాలా ఘనంగా చేస్తారు ఈ ఊర్లో. ఇక్కడ ఏడుదంటే కొంచెం అభిమానం.
దీన్ని ఏమంటారు? నాగం చెట్టు అంటారా గాయస్? ఈ చెట్టుని అంటారా నాగం చెట్టు అంటారంట. చూడండి అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చాలా రకాలైతే పాము పడగలగా ఉన్నాయి చూసారా.
బోర్డు రావి రక్షణ
అంటే టెంపుల్ అంటే అక్కడ శ్మశానం అంటే అది శివయ్య ఎక్కువ పెద్ద పెద్దలు వస్తుంటారు ఇక్కడ.
ఓకే
సుబ్బార షష్ఠికి అయితే పెద్ద పెద్ద రాజమండ్రి రెడ్లు, రాజులు భీమవరం నుంచి కూడా వస్తుంటారు, రాజమండ్రి నుంచి, పక్క పక్క చుట్టుపక్కల నుంచి వస్తుంటారు అనమాట.
ఓకే
సుబ్బార షష్ఠికి ఎక్కువ లోడింగ్ ఉంటది, అంటే ఖాళీ ఉండదు వెళ్తాకి.
దర్శనం కూడా ఖాళీ ఉండదు.
చాలా ఘనంగా చేస్తారు అక్కడ. బాంబులతో ఒక రథం లాగినప్పుడు అయితే చాలా బాగుంటది లొకేషన్.
Okay bro.
ఒకసారి ఎప్పుడు వచ్చాను రథం ఆడేటప్పుడు చూసాను ఒకసారి, అసలు ఖాళీ లేదు ఎక్కడ.
రథం లాగడానికి అయితే మినిమం ఏరారం నుంచి వస్తుంటారు.
ఓహో
ఏరారం, కడియం, తుల్ల అటు నుంచి కూడా వస్తుంటారు. మండపేట నుంచి, కొత్తూరు నుంచి, మనకు తెలిసింది చుట్టుపక్కల అందరూ వస్తుంటారు దగ్గర దగ్గర ఊరు.
వస్తుంటారు. అవునవును
ఇది చుట్టుపక్కల ఊరు.
గాయస్, ఈ చెట్లు అంట కవలపల్లి చెట్లు అంటారంట కదా, చూడండి రెండు ఒకేలా ఉన్నాయి సేమ్. మీకు కూడా కనపడుతుందా? ఫ్రంట్ అయితే చెట్లు ఈ విధంగా.
నేనైతే ఏడు సంగేశ్వరం వెళ్ళాం కదా. సో ఎండింగ్ చేయడం మర్చిపోయాం ఈడి వల్ల. ఈడు అంత టెన్షన్ పెట్టేశాడు. అసలు ఈ మ్యాటర్ ఏం జరిగిందంటే, మేము వీడియో తీసుకోవడానికి అయితే అక్కడ ఏంటది సంగేశ్వరం శ్మశానం ఉంటది కదా, సో అందరూ అయితే వెళ్ళాం వీడియో తీద్దామని.
సంకేశనం.
సో అక్కడైతే బాడీని కాల్స్తున్నారు. మున్నా బ్రో అయితే లోనికి వచ్చాక అయితే ఆ బాడీని కాల్చడం ఫస్ట్ టైం చూడడం అంట. సో పరిగెట్టాడు, టెన్షన్ టెన్షన్. సో వీడి వెనకాల నేను పరిగెట్టాను. వాళ్ళు నవ్వాలో టెన్షన్ పడాలో అర్థం అనేది ఆ సిచ్యువేషన్ లో ఉంది. ఎండింగ్ చేయడం కూడా మర్చిపోయాను వీడి వల్ల. ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఎండింగ్ చేయలేదు కదరా బాబు, ఎండింగ్ చేద్దాం వీడియో అని. సో ఇప్పుడైతే ఎండింగ్ చేస్తున్నాం. ఏరా బ్రో, నీ వీడి వల్ల మొత్తం మీద అలా చేయడు.
మరి సమాధుల దగ్గర శ్మశానంలో కాలుతుంటే ఎవరిని చూడక పారిపోతాం మేము, భయం. మరి ఫస్ట్ టైం లైవ్ లో చూసాను, నువ్వు చూసావు చాలాసార్లు, నేను చూసాను ఫస్ట్ టైం.
పారిపోతామా?
నేను అందుకే పారిపోయిన భయం వేసి.
సో ఆ భయంతో ఆ తీసిన వీడియో కూడా డేట్ ఏం చేశాడు. సో పెడదాం అనుకున్నాను, లోన శ్మశానం లోనంతా మొత్తం తీసాను. ఆ బాడీ అయితే సగం కాలిపోయింది. సో సగం కాలిపోయింది కదా, పర్లేదు తీసేద్దామని నేను కూడా తీసాను. సో లోనకి వీడు ఏమన్నాడు, నువ్వు వెళ్ళని అంటే నేను వస్తానులే, నేను రాను, నువ్వు వెళ్ళిపో అన్నాడు. సరే అని నేను వెళ్ళిపోయాను లోనకి. వీడు ఎప్పుడు వచ్చాడో తెలియదు, నాతో పాటు వచ్చాడు. వచ్చాక సడన్ గా అయ్యో బాబు అని కేకలు పెట్టేసి ఇంక పరుగు ఈడు పారిపోయాడు. టెన్షన్ టెన్షన్. ఇంకా వీడు టెన్షన్ వల్ల నేను కూడా వీడి వెనక పరిగెడుతున్నాను.
దెబ్బకి శవం కాళ్ళు పైకి లేచింది.
సో దానివల్ల నేను కూడా నాకు బుర్రపడి నేను కూడా టెన్షన్ లో పడుతున్నాను. నవ్వు కూడా వచ్చేస్తుంది. నేను ఎండింగ్ చేయడం కూడా మర్చిపోయాను. అలా చేసాడు మా మున్నా బ్రో అయితే. ఏరా మున్నా బ్రో, అంత భయం ఉన్నప్పుడు మరి అంత లోనికి ఎవడు రమ్మన్నాడు రా, రాను అని చెప్పినప్పుడు వెనక్కి వెళ్ళిపోవాలి, నేను వెళ్తాను కదా.
నాకు తెలిసింటి లోపల శవం కాలుతున్నారని, నేను రాసి పెట్టుందా నాకు తెలుసా కాలుతున్నారని, నేను ఏదో బాగుందని నేను లోపలికి వచ్చాను. తీరా వస్తే శవం కాలుతున్నారు, దెబ్బ కాలు పైకి లేచి అందుకు పరిగెట్టాను.
నవ్వు వచ్చేసింది మామూలు కాదు. మొత్తం నేను లోన నవ్వేస్తున్నాను, టెన్షన్ కూడా పడుతున్నాను. పరిగెట్టాడు, ఎలా పరిగెట్టాడో తెలియదు. మొత్తం వీడు బాడీకి పరిగెట్టలేదు అనుకున్నాను కానీ బాబోయ్ చాలా స్పీడ్ పరిగెట్టాడు మున్నా బ్రో అయితే. మొత్తం మీద వీడియోలో తీయించేసాడు, భయపడిపోడు. నువ్వు అర్జెంట్ తీసే వీడియో, అర్జెంట్ తీసే వీడియో అంటే మొత్తం తీస్తాను. నేరుగా కొన్ని వీడియోలు అయితే పెడతాను, క్యాప్చర్ చేశాను అక్కడక్కడ. ఎరా సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.